Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు శుభవార్త, పీఎం కిసాన్ నిధి 8000 పెంపు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మన ఛానల్ చూసేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పీఎం కిసాన్ యోజన పథకం కింద రైతులకు 4 నెలలకు 2000 చొప్పున సంవత్సరానికి 6000 అందిస్తుంది. ఇప్పటికే ఈ పథకం కింద 16 విడతల రైతు బ్యాంక్ ఖాతాలో 32,000 రూపాయలు జమ అయ్యాయి. త్వరలో 17వ విడత డబ్బులు అన్నదాత ఖాతాలోకి జమ కానున్నాయి. అయితే ఈ పథకంతో రైతులు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. అయితే పీఎం కిసాన్ కింద ఇచ్చే మొత్తాన్ని 8000కు పెంచాలని డిమాండ్ ఉంది. ఈ నేపథ్యంలో రాజస్థాన్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కిసాన్ సన్మాన్ నిధి కింద ఇచ్చే మొత్తాన్ని 2000 పెంచింది. ఇందుకు సంబంధించిన ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి భజన్ లాల్ కీలక ప్రకటన చేశారు. దీంతో ఏడాదికి రైతు ఖాతాలోకి 8000 జమ చేయనున్నారు. తాము ఇచ్చిన హామీని ఇప్పుడు నెరవేరుస్తున్నామని ముఖ్యమంత్రి తెలిపారు. నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేయడానికి ఒక్కరోజు ముందే రాజస్థాన్లో ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఎన్డీఏకు మెజార్టీ రావడంతో శుక్రవారం నరేంద్ర మోదీ తదుపరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు కూటమితో అన్ని పార్టీల మద్దతు లభించింది. నరేంద్ర మోదీ దేశానికి మూడోసారి ఆదివారం ప్రధానమంత్రి కాబోతున్నారు. కాగా రాజస్థాన్లో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. మిగతా రాష్ట్రాల్లో ప్రజలకు సంగతి ఏమిటనేది ప్రశ్నిస్తున్నారు. పీఎం కిసాన్ యోజన కింద ఇచ్చే మొత్తాన్ని పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. మొదటిసారి మన ఛానల్ని చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, comment. జై జవాన్, జై కిసాన్, జై భారత్.